Our hearts beat to the city streets.
అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఆల్రెడీ పార్ట్ వన్ పెట్టాను కదండి. విజయవాడ మనకి మేరీ స్టెల్లా స్టేడియంలో చేనేత వస్త్ర ప్రదర్శన అని పెట్టారు కదా. సో పార్ట్ వన్ పెట్టాను, కొన్ని అయితే పెట్టలేదు అనమాట అప్పటికి స్టాల్స్. ఇంకా మిగతా పెట్టారు కదా, అవి కూడా తీద్దామని వచ్చేసాను అనమాట. సో చాలా మంది వచ్చారంట ఫస్ట్ వీడియో చూసి, ఇంకా సెకండ్ వీడియో కూడా పెట్టమని అడిగారు అనమాట, ఇంకా కొన్ని స్టాల్స్ ఉన్నాయి కదా అనేసి. సో అది తీద్దామని వచ్చాను. సో అది కూడా చూడండి, చూసి మంచిగా ఇంకా థర్డ్ వరకు ఉంది, ఆగస్ట్ థర్డ్ వరకు ఉంది కదా. సో మీరు వచ్చి విజిట్ చేయండి వీడియో చూసిన తర్వాత. అంటే చేనేత కాబట్టి మనకి కొంచెం రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి అనమాట, ఎక్కువ ప్రైజెస్ అయితే ఏమి ఉండవు ఇక్కడ. సో ఈ వీడియో చూసి మీరైతే వచ్చేసేయండి. ఈ వీడియో చూడాలంటే నేను ఫస్ట్ వీడియో తీసి పెట్టాలి కదా. సో లోపలికి వెళ్ళి ఆల్రెడీ లోపలికి వచ్చేసాను. సో కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, బాగున్నాయి. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. అవన్నీ కూడా నేను పార్ట్ వన్ లో పెట్టినప్పుడు చూపించాను కదండి, డిఫరెంట్ డిఫరెంట్ కప్పులు, జాడీలు ఇవన్నీ ఉంటాయని. సో అందుకని ఇప్పుడు నేను ఎక్కువ ఏం చూపించట్లేదు. ఇక్కడ అన్ని కూడా మనకి వుడ్తో చేసిన ఫ్లవర్ వాజులు, షోకేస్ పీసెస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో కిచెన్ ఐటమ్స్ కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి, ఏవి కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. మనం ఒక స్టాల్కి వచ్చేసామండి. యాక్చువల్గా నేను ఫస్ట్ పార్ట్ పెట్టినప్పుడు చాలా స్టాల్స్ పెట్టలేదు. సో ఇంకా కొన్ని స్టాల్స్ అయితే కవర్ చేద్దామని ఇక్కడికి వచ్చాను, ఓపెన్ అయినవి. సో చూడండి ఏమేమి ఉన్నాయి. ఫస్ట్ స్టాల్కి అయితే వచ్చేసాను నేను.
हम जयपुर से आए हैं। हमारे पास लॉन्ग प्लाजे हैं, प्लाजो हैं बड़े घेरे वाले, और इसमें काफ़ी वैरायटी हैगी। और स्कर्ट्स हैं हमारे पास।
कितना प्राइस है?
आ, इसका थ्री फिफ्टी है मैम।
कलर साइज में?
हाँ, कलर्स इसमें सारे आएंगे और थ्री फिफ्टी का ये पीस है। इसमें इसके अलावा हमारे पास स्कर्ट्स हैं रियॉन क्रैप में। रियॉन क्रैप की स्कर्ट्स आप देख सकते हैं। ये रियॉन क्रैप्स की स्कर्ट्स हैंगी। ये three fifty three fifty around है ये भी।
कितना price?
और इसके अंदर स्मॉल स्कर्ट्स हैं हमारे पास बच्चों की।
कितना एज है?
आ, ये five age one to five को आ, आराम से इजीली आ सकता है।
कलर्स मिलता है इसमें?
आ, इस, हाँ जी मैम, कलर्स हैं इसके अंदर, दो तीन कलर इसके अंदर अवेलेबल है। और मीडियम स्कर्ट्स हैं हमारे पास इस टाइप की, जो आप देख सकते हैं। आप चाहें तो आ सकते हैं, हमारी दुकान से परचेज कर सकते हैं। बस यही हम आपसे कहना चाहेंगे।
टॉप्स
टॉप्स मैम, कुर्ती है हमारे पास बड़े साइज़ की, डबल एक्सल और फिफ्टी साइज़ की।
कितना प्राइस?
ये फोर हंड्रेड है मैम।
ओनली टॉप इसमें
हाँ, ये स्ट्रेट टॉप्स हैं ये वाले, ये टॉप्स हैंगे three hundred three hundred around है मैम।
Three hundred.
पूरे घेरे की
ఓకే, कितना ప్రైస్?
लेयर वाली, ये थ्री फिफ्टी फिक्स प्राइस है।
కలర్స్ మిల్తే?
हाँ, कलर्स मिलेंगे, थ्री फिफ्टी फिक्स प्राइस है ma'am.
Fabric okay, only jeans में टॉप.
हाँ, जीन्स टॉप है Ma'am, ये थ्री हंड्रेड है मैम।
कितना price? Three hundred. Colours मिलते?
हाँ, कलर्स दो चार है इसके अंदर मैम, और तो सेल है सब, थोड़ा करके जाएंगे।
Okay, this one
ये स्कर्ट्स है मैम,
skirts. Okay,
ये इस टाइप के स्कर्ट्स हैं।
छोटा होगा तो five to six years.
हाँ हाँ हाँ, ये थ्री फोर्थ स्कर्ट है, एट एट टेन फाइव से लेके टेन इयर्स तक के बच्चों को आराम से आएगी। हाँ, सेम है, स्कर्ट्स है मैम।
నెక్స్ట్ స్టాల్కి వచ్చేసామండి. ఇక్కడ అన్ని భాగల్పూర్ అలా డ్రెస్సెస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ మొత్తం కూడా చూస్తున్నారు కదా. మొత్తం ప్రింటెడ్ వచ్చి ఉన్నాయి, ఇట్లా బాందిని టైప్ ఉన్నాయి, ఇట్లా దుప్పటా బాగా హెవీగా వచ్చి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ये भागलपुर सिल्क।
ఇవి అస్సాం సిల్క్ అంటే అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ టూ ట్వంటీ పడుతుందంట మీటర్. సో ఇవన్నీ కూడా అవే బ్లౌజ్ పీసెస్ కానీ లేదంటే మనకి టాప్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఏదైనా కూడా టూ ట్వంటీ అంట ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా భాగల్పూర్ అంటండి. ఇది కూడా అంత, అంటే అది ప్లెయిన్ వచ్చాయి కదా ఇందాక మనం చూపించిన ప్లెయిన్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి బుటా వస్తాయి అన్నమాట ఇట్లాగా. ఇవి కూడా అంతే మీటర్ టూ ట్వంటీ అంట. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్ని కలంకారీ ప్రింట్ లాగా వచ్చి మంచిగా ఏవి కావాలంటే అవి ఉన్నాయి. This one dress material,
हाँ, ड्रेस
dress material dupatta అంటండి. కిత్నా ప్రైస్?
ये एटीन हंड्रेड का है।
ఎయిటీన్ హండ్రెడ్ అండి. Three piece set, three piece set అంటే
हाँ, three piece set. ये पूरा ब्रश पेंटिंग आता है, हैंड पेंटिंग।
హ్యాండ్ పెయింటింగ్ అంటండి. ఎంత బాగుంది చూస్తున్నారు కదా అసలు. వీటిలో కలర్స్ చాలా వస్తాయి. ఇది టాప్ బాటమ్ వస్తుంది అనమాట, ఇలా వస్తుంది టాప్ బాటమ్. ప్రింటింగ్ చాలా బాగుంటాయి కదా, అసలు పోవంట ఈ ప్రింటింగ్ కూడా అసలు షేడ్ అవ్వదంట, చాలా నీట్ గా వచ్చింది. వచ్చి భాగల్పూర్ శారీస్ అంటండి. ఇందాక డ్రెస్సెస్ చూసాం కదా, ఇవి శారీస్ అంట. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఏదైనా కూడా. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా ఉన్నాయి మంచిగా, లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఇంకా వాటిలో చాలా. ఇవన్నీ కూడా శారీస్ ఏనండి. ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో మీ స్టోర్కి విజిట్ చేశారంటే ఏవైనా కూడా తీసేసుకోవచ్చు. భాగల్పూర్ దుప్పటాస్ అండి, ఎవరికైనా కావాలంటే మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవి టూ ఫిఫ్టీ అంటే ఏదైనా సరే. చూస్తున్నారు కదా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్ని కూడా దుప్పటాస్. ఇవన్నీ కూడా అవి అన్ని ఉన్నాయి చూస్తున్నారు కదా. మీరు ఏదైనా డ్రెస్ కావాలంటే డ్రెస్ తెచ్చేసుకొని ఇక్కడ మ్యాచింగ్ కావాలంటే తీసుకోవచ్చు. మల్టీ కలర్ తీసుకుంటే అన్నిటికి కూడా మ్యాచ్ అవుతుంది. Okay, door mat
Doormat ये थ्री हंड्रेड, ये है नहीं, <clears throat> ये भी थ्री हंड्रेड है,
fixed price, any discount?
Discount रहता।
Okay
ये है नहीं टू हंड्रेड है, ये सिक्स हंड्रेड है, ये हैंडमेड है।
okay okay
ये है नहीं थाउजेंड रुपीज़, ये भी थाउजेंड।
okay thousand eight one thousand.
हाँ जी, हाँ वन पीस थाउजेंड, ये हैंडलूम का है, अच्छा है।
Okay okay
आ, वो है नहीं थ्री हंड्रेड है, वो फोर हंड्रेड, ये थ्री हंड्रेड है, two fifty, two hundred, two hundred.
okay.
ये ये है नहीं तीन हजार दो सौ रुपये, ये दो हजार पाँच सौ रुपये। English three thousand two hundred, two thousand five hundred, three thousand five hundred. ये है नहीं वन थाउजेंड फाइव हंड्रेड। ये मशीन के है, ये जरा कम में आते पंद्रह सौ रुपये।
కూడా ఎందుకు అంత కాస్ట్ అంటే ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అంటండి, మిషన్ మేడ్ కాదంట. సో అందుకని అంత ఎక్కువ ప్రైస్ అంట. సో మనం తీసుకున్నా కూడా ఎక్కువ రోజులు వస్తాయట, క్వాలిటీ అవి చాలా బాగుంటాయని చెప్తున్నారు. సో అందుకని అంత ప్రైస్ అంటే. ఇవి చాలా బాగున్నాయి డోర్ మ్యాట్లు మాత్రమే, అంటే డిజైనర్ వేరు, ఇట్లా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయన్నమాట. ఆల్ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చినా కూడా కలెక్షన్ అయితే చాలా ఉంది. మనం నెక్స్ట్ స్టాల్కి వచ్చేసామండి. ఇక్కడైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ మనకి శ్రావణ మాసంలో అందరికీ బ్లౌజ్ పీసెస్ పెడతాం కదా, అలా వాళ్ళకి ఇక్కడ తీసుకుంటే చాలా బాగుంటాయి. బాగున్నాయి కూడా, క్వాలిటీ బాగున్నాయి. డిజైన్స్ చూసారు కదా ఎన్ని ఉన్నాయో, చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది.
హలో అండి, మేము పోచంపల్లి నుంచి వచ్చాము. Pochampally, I'm the weaver of Hyderabad నుంచి. ఇలా శారీస్ ఉంటున్నాయి పోచంపల్లిలో. One twenty thread count, hundred thread count అలా ఉంటుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అనమాట. జరీ
హండ్రెడ్ కౌంట్ ఎంత ప్రైస్ ఉంటాయి అలా చెప్పండి.
హండ్రెడ్ కౌంట్ అయితే two thousand five hundred, two thousand eight hundred అలా.
Okay okay
ఇది హండ్రెడ్ కౌంట్, ఇది two thousand eight hundred ten percent discount ఉంటుంది.
okay
ఇది one twenty by one forty count, ఇది six thousand ten percent discount ఉంటుంది.
okay
వీటికి జరీ వస్తుంది, శారీలోనే జరీ వస్తుంది.
okay
ఇవన్నీ ఇదేమో తేలియా రుమాల్ double ikat sari eight thousand five hundred ఉంటుంది with blouse, one twenty by one twenty count ఉంది. అలా శారీస్ అన్ని కలెక్షన్ ఇలా ఉంటుంది. ఇవన్నీ with blouse one twenty count saris.
అంటే డిస్ప్లేకి కొన్ని ఒకటి రెండు మాత్రం చేశారు.
అవునండి. ఇలా వస్తే ఇవన్నీ dress materials, top dupatta two piece set only
ఎంత ఉంటాయండి two pieces?
three thousand rupees madam, ten percent discount అలా వస్తుంది.
Okay
ఇది టాపు, ఇది వచ్చేసి దుపట్టా.
okay okay
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్, ఈ త్రీ లైన్స్. ఇదేమో ఓన్లీ దుపట్టా ఆఫ్ తేలియా రుమాలి దుపట్టా.
ఎంతండి అది?
దీని ప్రైస్ వచ్చేసి three thousand five hundred ten percent discount.
దాంట్లో అవన్నీ కలర్స్
అవన్నీ కలర్స్. ఇది one twenty by one twenty thread count. వాటిలో red, green, white, red, black, purple, ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ అలా ఉన్నాయి.
colours చాలా available ఉన్నాయి.
వైట్ బ్లాక్ కాంబినేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అన్నిటికీ మ్యాచ్ అవుతుంది ఇలా అయితే.
ఇలా Same price.
ఏదైనా Same price.
వీటిలో అన్ని వన్ ట్వంటీ కౌంట్ మీదనే చేస్తామండి. ఇవి డ్రెస్ మెటీరియల్, ఇవన్నీ శారీస్. ఇలా మంగళగిరి పెన్ కలంకారీకి ఇక్కత్ డ్రెస్ సెట్, ఇది five thousand five hundred set పడుతుంది.
ఓకే. ఎందుకండి అంత ప్రైస్?
ఇది pen Kalamkari dupatta, Fabric top వచ్చేసి సిల్క్ బై సిల్క్ ఇది.
okay. ఓకే.
సో ఇలా ఉంటుంది మంగళగిరి.
అంటే పట్టు బై సిల్క్ కాకుండా, పట్టు బై కాటన్ కాకుండా సిల్క్ బై సిల్కే కాబట్టి అంత కాస్ట్.
ఎస్, ఇది మంగళగిరి శారీ, పట్టు శారీ. ఇలా Mangalagiri sari six thousand rupees madam, pure.
ఎంత అండి ఇది sari?
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్లో శారీస్.
ఓకే.
మన దగ్గర ప్లెయిన్ మెటీరియల్ కూడా ఉంటుంది. ప్లెయిన్ అంటే ఇది లేడీస్కి బాటమ్స్కి, బ్లౌజ్కి, ఫర్ టాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
బాటమ్స్కి దేనికైనా బ్లౌజ్ పీసులకి దేనికి.
వీటిలో కలర్స్ ఉన్నాయి, బ్లాక్, వైట్, మరూన్, లావెండర్.
ఓకే. ఎంత మీటర్?
ఇది metre five hundred, premium quality ఉంటుంది.
five. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి?
ఇవన్నీ Kalamkari Chennur silk, four hundred rupees one blouse, one metre వస్తుంది, Premium quality.
ఓకే.
పట్టులో కట్ పీస్ ఉన్నాయి, మసరేస్ కాటన్లో కట్ పీస్ ఉన్నాయి, మసరేస్ కాటన్ తాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ సింగిల్ టాప్ కావాలనుకునే వాళ్ళకి, ఎవరికైనా పెట్టుబడులకు కానీ శ్రావణ మాసం కట్ పీస్లు కూడా రెండు వందలు ఐదు వందలు అలా కూడా కట్ చేసి ఇస్తాం మనం పీసులు.
ఇవన్నీ కూడా అవే కదా?
అవన్నీ ఫ్యాబ్రిక్స్, రన్నింగ్ మెటీరియల్స్.
ఇవన్నీ కూడా అవేనండి బ్లౌజ్.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ.
ఓకే.
ఇవేమో శారీస్.
ఎంతండి ఇది టాప్లు ఒకటి?
ఒక టాప్ రెండు వేల ఐదు వందలు పడుతుంది పట్టు కాబట్టి.
ప్యూర్ పట్టు కాబట్టి.
కలర్స్ ఉంటాయి వాటిల్లో,
ఓకే. అదే ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి.
కలర్స్.
వెంకటగిరి నుంచి వచ్చామండి. చేనేత, తిరుపతి డిస్టిక్, వెంకటగిరి పట్టు శారీస్ అండి. ఇది మీడియం బోర్డర్ మేడం, ప్యూర్ వస్తుంది, డబల్ నేతలు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్.
ఓకే. బ్లౌజ్ ఇలా
బ్లౌజు పళ్ళు ఇలా వస్తుంది మీకు.
శారీ మొత్తం సిల్వర్ బార్డర్.
ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. శారీ మొత్తం సిల్వర్ వస్తుందండి.
ఎంత పడుతుందండి శారీ?
ఇది వచ్చేసి మనకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది
ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
మేడం. డిస్కౌంట్ పోనే మేడం, టెన్ ఫైవ్ పడుతుంది. Twenty percent discount eight five వస్తుందండి.
దీంట్లో కలర్స్ ఉంటాయి ఇంకా?
కలర్స్ ఉంటాయండి. ముందులో ఇది కుప్పడం స్టైల్ వస్తుంది, సేమ్ కాస్ట్ వస్తుంది ఇది కూడా.
ఓకే.
ఇది ఒక కొత్త మోడల్, న్యూ మోడల్. ఇది లైట్ వెయిట్ వస్తుంది ఇంకా మీకు.
ఇది ఎంత పడుతుంది?
సేమ్ కాస్ట్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఎందుకంటే ఇది అంత అంటే?
ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్ అండి.
ఓకే, బార్డర్ పెద్దగా.
మెటీరియల్ అయితే సేమ్, బోర్డర్ని బట్టి వస్తుందండి, వర్క్ని బట్టి వస్తుంది.
ఓకే.
ఇది బెంటెక్ బోర్డర్ అంటారు, పట్టు బోర్డర్ వస్తుంది, కొత్త మోడల్ ఇది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
అది Light weight, pure light weight madam, border less.
Border వద్దు అనుకున్న వాళ్ళకి.
Border వద్దు, లైట్ వెయిట్ క్యారీ కోసం బోర్డర్ లెస్ అండి. ఇది ఎయిట్ థౌజండ్ పడుతుంది. మీకు డిస్కౌంట్ పోతే సెవెన్ ఫైవ్ వస్తుందండి. యాక్చువల్ రేట్ వచ్చేసి టెన్ ఫైవ్, ఫైనల్ రేట్ వచ్చి సెవెన్ ఫైవ్ అలా వస్తుందండి. ఇది బ్లౌజ్ ప్యూర్ పట్టు అండి, మల్బరీ పట్టు బెంగళూరు.
ఫ్యాబ్రిక్ ఏంటండి? ప్యూర్ పట్టు.
ఇది బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఏదైనా డబల్ నేతలు ఉంటాయి మేడం, సింగిల్ నేతలు ఉండవు. ఆప్కోకి ఇచ్చేది గవర్నమెంట్ సొసైటీస్ కాటన్ అంటారు. ఇది విజయవాడ, గుంటూరు చాలా బాగా పోతుంది. మీరు క్లాత్ కూడా చూడండి, చాలా స్మూత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది, సింపుల్ థ్రెడ్ వర్క్ వచ్చి చాలా లైట్ వెయిట్. పెద్దవాళ్ళు కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగా కడతారండి.
ఎంత అంటే అండి?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. డిస్కౌంట్ పోతే మనకు టూ థౌజండ్ వస్తుంది అండి.
కలర్స్ ఉంటాయా?
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇందులోనే కాటన్ సిల్క్ వస్తుంది. కాటన్ ఒక పోగు, సిల్క్ ఒక పోగు వస్తుంది. ఇది ఈ మోడల్ అయితే మా దగ్గర తప్ప బయట దొరకవండి. ఇంట్లోనే మాకు మా మిస్సెస్ వేస్తారు వర్కర్స్ని పెట్టి. హ్యాండ్ పెయింట్స్ అండి.
ఓకే.
ఇందులో న్యాచురల్ కలర్స్ మిక్స్ చేసి కెమికల్తో పాటు చేస్తామన్నమాట. మీకు కలర్ పోవడం అలా ఏముండదండి. బట్ట చిరిగిపోవాల్సిన కలర్ పోదండి, డిఫరెంట్ ఉంటుంది.
పళ్ళు ఇది.
ఇది పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి ఇలా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
దీంతో కూడా కలర్స్ వస్తాయి మేడం. లెస్ అన్నమాట. ఇందులో కూడా బోర్డర్ లెస్, లైట్ వెయిట్ కోసం మేడం ఇవన్నీ.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు మేడం. అటు అకేషనల్గా బాగుంటుంది, మీకు ట్రెడిషనల్గాను బాగుంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇక్కడ టోటల్ లీవ్స్ వస్తాయండి, లోటస్. ఇవి డిఫరెంట్ మేడం, మీకు బయట కూడా దొరకదు. మీరు కావాలంటే శారీ ఇచ్చినా చేసిస్తాం మేము. పెయింటింగ్ కాస్ట్ పడుతుంది. పెయింటింగ్ కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
మొత్తం శారీ అయితే ఎంత పడుతుంది?
Sari six thousand five hundred అండి.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్స్లో.
డిఫరెంట్ డిఫరెంట్. ఇది వచ్చి తాంజావూరు, ఇప్పుడు ట్రెండింగ్ ఇన్స్టాగ్రామ్ కానీ అంతా. ఇది ప్యూర్ పట్టు మీదండి, painting, Thanjavur painting.
ఓకే, పట్టు మీద painting.
Sixteen thousand five hundred అండి ఈ శారీ కాస్ట్.
ఓకే,
మీకు కావాలంటే డిజైన్ వేయడానికి ఎయిట్ థౌజండ్ పడుతుందండి.
మీకు మామూలుగా ఈ పెయింటింగ్ ఎన్ని డేస్ పడుతుంది?
ఇది వచ్చేసి మాకు వన్ వీక్ పడుతుందండి. ఇది వచ్చేసి మీకు సేమ్ ప్యూర్లో ఇలా వస్తుంది. ఇది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అదండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అంటారు. ఇవి పెట్టుబడులకు కానీ పాత పట్టు చీరలకు కానీ అలా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు మీటర్ టూ హండ్రెడ్ పడుతుందండి. శారీ పన్నాలు వస్తాయి.
మీకు వస్తుందండి. మన దగ్గర అట్ట కాదు, లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా
వీటిల్లోనే ఇవన్నీ కలర్స్.
అవన్నీ కలర్స్ అండి.
ఏదైనా టూ హండ్రెడ్.
అవునండి, సీకో అంటారు వెంకటగిరిలో. ఇవి ఒక టైప్ లైట్ వెయిట్.
ఓకే.
ఇవి మీకు మామూలుగా అది చిన్న ఫంక్షన్ వేర్ కానీ గుళ్ళు అలాంటివి పెట్టుబడులకి తక్కువ కాస్ట్లో కావాలంటే ఇది వచ్చేసి two thousand six hundred madam.
అవును. ఎంత పడుతుంది? Okay.
మనకు డిస్కౌంట్ పోతే టూ టూకి వస్తుంది. చాలా కలర్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. అక్కడ క్రీమ్ అని డిస్ప్లేలో కూడా ఉంటుంది. ఇది కంచిపట్టులో కలంకారీ అండి, గ్యాప్ బార్డర్, కొత్త మోడల్, బాడీ చెక్స్ వస్తుంది, బార్డర్ వరకు డిజైన్, పళ్ళు డిజైన్ వస్తుందండి, ఇట్లా పీకాక్ స్టైల్. ఇది వచ్చేసి మీకు సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. డిస్కౌంట్ పోయేటప్పటికి మీకు ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది ఫైనల్ కాస్ట్. శారీ మొత్తం ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇది టోటల్ ప్యూర్ పట్టు అండి, కంచి పట్టు.
దీంట్లోనే అవన్నీ కలర్స్.
దీని మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి మా బ్రదర్ వాళ్ళు అండి, శ్రీకాళహస్తి అని, అక్కడి నుంచి.
అక్కడి నుంచి వచ్చి తీసుకొని పెట్టారు.
అవునండి, ప్యూర్ బెంగళూరు సిల్క్ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి దీని కాస్ట్. ఇలా వస్తుందండి శారీ.
శారీ మొత్తం ఇలా యానిమల్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంది శారీ. బ్లౌజ్
ఇది ఫైనల్ కాస్ట్ వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, ఫ్లోరల్ వచ్చి వస్తుందండి.
ఎయిట్ థౌసండ్.
ఎయిట్ థౌసండ్ వస్తుంది, నైన్ ఫైవ్ పడుతుంది, ఎయిట్ థౌసండ్ వస్తుంది. శ్రీ సాయి సూచన హ్యాండ్లూమ్స్ అండి, వెంకటగిరి. ఇది తిరుపతి డిస్టిక్, వెంకటగిరి టౌన్లో ఉంటుందండి. Direct manufacture.
మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కలిసారండి. అక్కడ వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారట. నా వీడియోలు అయితే రెగ్యులర్గా చూసి ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటాను కదా, సో చూసి వాళ్ళు వస్తూ ఉన్నారంటండి. వాళ్ళని ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుందామండి.
నేను కవిత అండి, నా పేరు.
మీ పేరండి?
నా పేరు లలిత. ఇద్దరం అక్కా చెల్లెళ్ళమే.
అక్క చెల్లి
ఓ చాలా బాగుంది.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్తాం.
ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తాం, కలిసి
అలా కలిసి ఉంటేనే బాగుంటుందండి. చక్కగా ఎక్కడికి వెళ్ళినా దేంట్లో అయినా కూడా అక్కా చెల్లెలు కలిసి ఉంటేనే బాగా.
Thank you.
అసలు ఈ రోజు అటు బావగారికి అక్కడ పెట్టి కెరియర్ ఈయనకి టేబుల్ మీద పెట్టేసి ఇద్దరం కలిసి ఫస్ట్ మీ మార్నింగ్ చూసాము, వాళ్ళు ఇప్పుడు వచ్చేద్దామని వచ్చేసాం.
ఓకే, సూపర్ అండి. Thank you, thank you.
Thank you. కూడా మా బెస్ట్ షూస్ కోసం వచ్చాము మేమైతే.
అవునండి.
ప్రతి సంవత్సరంలో రెండు మూడు సార్లు పెడుతుంటారు, ఎంత బాగుంటాయో అసలు ఆ బెస్ట్ షూస్ అయితే.
ఓకే ఓకే. అవునా?
Minimum three years four years బట్టి వస్తానే ఉన్నా నేను అక్క ఇద్దరం
Correct correct.
అవునా? ఓకే.
కావాలని అసలు ఎక్కడే కొంటాం అసలు.
ఎప్పుడు ఇక్కడే కొంటాము. చేనేత వస్త్రాలు అంటే ఎప్పుడు
అవునవును
పని కట్టుకుని అసలు అసలు ఒకటి కదా రెండు కదా ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇక్కడే కొంటాం. పని కట్టుకుని దానికోసం వచ్చాము మేము ఇక్కడ.
అవునవునా, చూస్తుంటారా ఆ ఛానల్స్?
బాగా చూస్తుంటామండి. అసలు ముందు మెయిన్ మీ మీరు వస్తున్నారు అనేప్పటికీ ఆ ఎంట్రన్స్ లో మిమ్మల్ని చూస్తాం.
అవునా? ఓకే.
చూసి అసలు మీరు ఇచ్చాగా
ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మీరే కదా.
అవునవును.
వచ్చేది.
ఓకే, thank you అండి నా ఛానల్ చూస్తున్నందుకు.
అసలు మిమ్మల్ని కలిసినందుకు మాకు ఎంత ఆనందంగా ఉందో అది కదా. తర్వాత ఇవి ఇవన్నీ దీనికోసం చాలా thank you, Thank you Pavani
ఓకే అండి, thank you అండి, thank you so much అండి.
All the best నాన్న, నువ్వు ఎప్పుడు వీడియోస్ చేసుకుంటే ఇంకా
గారు.
Thank you.
ముందుకు రావాలని
ఎప్పుడు వేడ చేస్తా ఉండు,
మీరు
కోరుకుంటున్నాను.
ఇంకెప్పుడైనా
ఆదరాభిమానాలు ఉంటే చక్కగా చేస్తానండి ఇలాగే మంచి.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
డెఫినెట్ గా
Thank you, thank you,
Thank you very much.
ఎప్పుడు మా Encouragement ఉంటుంది మీకు.
thank you అండి. Gujarat.
U P madam, yes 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 U P.
Okay.
ఇది साइड का टॉप आता है madam, two piece five hundred only.
Okay.
हाँ, ये एम्ब्रॉयडरी वर्क में आता है, ये एट फिफ्टी आता पूरा सेट, टॉप बॉटम चुन्नी। ये फ्रॉक मॉडल होता है मैम,
कितना प्राइस?
ये मैडम फोर हंड्रेड आएगा।
हाँ हाँ, pure cotton.
yes only, Yes madam, सारा हैंडलूम कॉटन आता है। हाँ, ये सारा फ्रॉक मॉडल आएगा मैडम।
Okay
ये कॉटन पैंट आता,
okay.
दोनों साइड पॉकेट आता है इसमें। ये टू फिफ्टी आता, two piece five hundred, two piece five hundred.
Two pieces sizes है?
Sizes है मैम फाइव एक्सएल तक साइजेस आता है, एम फोर्टी साइज से लेकर फाइव एक्सएल तक। ये चुन्नी होता है मैडम, सारा वीविंग में आएगा जितना भी आएगा। हाँ, ये ओनली टू हंड्रेड। हाँ, चुन्नी ओनली टू हंड्रेड। ये साइड का टॉप एक ही आता है, डिफरेंट चीज आएगा पूरा खादी में मैडम। ये ये सब खादी में आता, आपको इसमें कलर डिजाइन काफी मिलते हैं मैडम। ये पूरा स्टॉक हुआ है।
Colours combinations.
Yes, colour combination, frock model, side cuts.
Okay.
Yes, अरे यस, सब dupatta madam. Madam two hundred, two hundred.
Any one two hundred.
ये भी चुन्नी आता है, वन फिफ्टी आता। Yes
Pant colours.
yes, sizes है, yes ma'am.
Okay. Sizes Okay
मेरा మొత్తం ప్యాంట్ आती है।
okay. Chirala నుంచి వచ్చి పెట్టారంటండి. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇంకా.
ఇది కుప్పడం శారీస్ మేడం, ఉప్పాడ పట్టు వస్తుంది. హ్యాండ్లూమ్స్ శారీ అంతా క్లాస్ ఉంటుంది. రిచ్ పళ్ళు వచ్చేసి శారీ మొత్తం కంచి బార్డర్ వస్తుంది. మీనా వర్క్ బుట్ట వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ థౌజండ్ పడుతుంది.
కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంది. ఇది పోచంపల్లి మేడం, బార్డర్ వచ్చేసి సేమ్ కుప్పడం పట్టు, రిచ్ పళ్ళు, శారీ అంతా హ్యాండ్ బుట్ట వస్తుంది. ఇది సిక్స్ థౌజండ్ పడుతుంది శారీ కాస్ట్.
దీంట్లో కూడా కలర్స్
కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా కుప్పడం పట్టు మేడం. శారీ అంతా పోచంపల్లి, మళ్ళీ హ్యాండ్ బుట్ట వస్తుంది. శారీ అంతా గడ వస్తుంది శారీ. ఇది కూడా శారీ ఫైవ్ థౌజండ్ వస్తుంది ఈచ్ వన్. శారీ అంతా క్లాస్ ఉంటుంది, లుకింగ్ చాలా బాగుంది. రిచ్ అలా ఉన్నాయండి.
బ్లౌజెస్ ఉంటాయి.
పళ్ళు బ్లౌజ్ సపరేట్. రంగోలీ అంటారు, షిబోరి ప్రింట్లు అన్నమాట. శారీ అంతా క్లాస్ ఉంటుంది, లుకింగ్ బాగుంటుంది. అండ్
సో పల్లీలా
ఇది పౌచ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా రంగోలీ వస్తుంది.
ఎంత పడుతుంది?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
దీంట్లో కలర్స్
కలర్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా ఒక మోడల్ మేడం. షుగరీ ప్రింట్లు ఇవి. బాందిని బాతిక్ స్టైల్ వస్తుంది శారీ అంతా.
షిబోరి మీద బాందిని.
బాందిని ప్రింట్ లుక్ చాలా బాగుంటుంది. సేమ్ అదే స్టైల్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సపరేట్ ఇట్లా పౌచ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేప్పుడు సపరేట్ ఉంటుంది. శారీ అంతా అట్లా
Same price.
Same price. ఇది మంగళగిరి ప్లెయిన్ మేడం. శారీ అంత క్లాస్ ఉంటుంది. మనకి బ్లౌజ్ రన్నింగే ఉంటుంది.
ఓకే.
శారీ కాస్ట్ ఇది పదిహేను వందలు పడుతుంది. ఇలా వస్తుంది శారీ. అన్నీ కూడా చీర చీర వాటిలో models, colours, dress material dress material material చిన్న బార్డర్స్, పెద్ద borders, Three piece.
ఇప్పుడు చూపించిన వాటిలోనే colours, dresses, only three piece sets. ఎంత ఉంటాయండి?
ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అయితే టూ థౌజండ్ మేడం. చిన్న బార్డర్ అయితే పద్దెనిమిది వందలు వస్తుంది, ఎయిటీన్ హండ్రెడ్. కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. కాటన్ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, రా సిల్క్ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, రా సిల్క్ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి.
ఇవి ఎంత?
ఇది థౌజండ్ వస్తుంది.
ఓకే. నెక్స్ట్ స్టాల్కి వచ్చామండి. ఇక్కడైతే చాలా మంచి మంచి బ్యూటిఫుల్ టాప్స్ అయితే ఉన్నాయి. ఇలా లాంగ్ టాప్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇంకా.
ये टॉप जो है मैडम जयपुर, जयपुर का ये जो शॉप शॉप जो है तिरुपति से, तिरुपति जो है शॉप है। जयपुर का टॉप, मुंबई का टॉप, सभी राष्ट्र में, सभी जगह सभी जगह से।
कितना प्राइस?
और स्टार्टिंग एट हंड्रेड स्टार्टिंग है, ट्वेल्व फिफ्टी फाइनल प्राइस, ज़्यादा डिस्काउंट हो जाएगा। मलमल कॉटन, ये वाले रियान है, ये वाले मलमल कॉटन, मलमल ये जो दे रहे कस्टमर के हिसाब से दे रहे हैं, एट हंड्रेड थाउजेंड ऐसा दे रहे हैं।
ओके। कितना प्राइस?
ज़्यादा डिस्काउंट हो जा रहा ये वाले।
इसमें कॉटन रेयन का
हम्म रियान, ये रियान, ये वाला कॉटन है, ये ये कॉटन है। और ये वाला मशरूम सिल्क, सिल्क वाला, ये वाला ये जो है सिल्क।
Only top.
हम्म Fashion top, ये इसका जो है थाउजेंड नाइन हंड्रेड ऐसा कुछ।
कितना price?
ये भी कलमकारी कॉटन टॉप्स, ये वाला ये प्राइस है कोई एट फिफ्टी तक, एट हंड्रेड एट फिफ्टी ऐसा कुछ।
कॉटन कितना प्राइस?
ये वाला जयपुर कॉटन टॉप्स
इस पूरा कलर है कॉम्बिनेशन,
सभी है, मल्टी कलर सब। ये बोले क्या है कैटलॉग मॉडल टॉप्स, कैटलॉग इसको लॉन्ग टॉप्स बोलते हैं, फैशन टॉप, fashion top और फ्रॉक मॉडल, umbrella frock model वाले।
multi colour. Okay okay
This one अम्ब्रेला वाले। ये ये तो बड़, ज़्यादा बड़ा सा five X L five X L thousand तक आएगा, लेकिन कुछ customer nine hundred thousand colours आए, ज़्यादा नहीं है, एक ही बस यही थ्री एक्सएल फोर एक्सएल।
इसमें colours
ज़्यादा बड़ा साइज में ज़्यादा कस्टमर रेट नहीं दे रहे, सभी वही रेट में ले रहे मटन।
ओके.
और ये हैंड जो वर्क है ये लखनऊ चिकनी work, machine work, Lucknow chikan work, machine work.
कितना प्राइस?
Price है ये कोई जैसे कोई ऐसे eight nine hundred
colours
colours मिलते हैं, बहुत सारे कलर। अभी तो कलर प्रेजेंट नहीं है पूरा खत्म। Starting medium size, starting medium L M X L double X L, बस डबल एक्सएल।
ओके, हमारे पास क्या क्या है?
यस, हमारे पास लीलन कॉटन है, चंदेरी सिल्क है, जॉर्जेट है।
Dress material.
ये ड्रेस मटेरियल है, Punjabi dress materials. This dupatta
क्या फैब्रिक?
जॉर्जेट फैब्रिक है ये, जॉर्जेट्स।
ओके,
यस,
कितना प्राइस?
ये वन थाउजेंड फाइव हंड्रेड है, डिस्काउंट करके thousand three hundred rupees.
ये कलर्स मिलती?
Colour मिल जाता है इसमें। Yes yes, this dupatta
Three piece set
three piece set है विद लाइनिंग के साथ है।
lining.
Yes, this dupatta, this pant
कितना price?
thousand five hundred rupees में, डिस्काउंट करके three thousand oh one thousand three hundred rupees.
After discount.
Okay, पूरा इसमें कोटा भी है, Chanderi silk है, लीलन क्लोथ है।
Okay, प्राइजेस अलग अलग
प्राइस एक ही price one thousand five hundred.
Any one
Yes
any fabric
yes,
Kalamkari
नहीं नहीं, ये लीलन क्लोथ है।
linen.
Yes, this Kota.
దగ్గర ఏది తీసుకున్నా కూడా థౌజండ్ ఫిఫ్టీ అంట అండి. ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే, ఎలా అయినా సరే. ఇంత హెవీ వర్క్ ఉంది కదా, సో అదైనా అంతే, సింపుల్ వర్క్ ఉన్నా ఏదైనా సరే కలెక్షన్ అయితే చాలా బాగుంది. డిస్ప్లేలో చూసారా ఎన్ని పెట్టేశారు అసలు, పై నుంచి మొత్తం అంటే తెలియడం కోసం అన్నమాట. సో చాలా బాగా పెట్టారు కదా మొత్తం డిస్ప్లేలో అయితే చాలా బాగున్నాయి వెరైటీస్ కూడా.
I came from Hyderabad, madam, but my stock was from U P, Haryana. All mixed Rajasthani bed sheets are there. Uh, double bed sheet starting price is from five hundred. See, this is king size bed sheets only for five hundred.
King size.
Yes, king size Rajasthani bed sheet.
Only for five hundred. And then Jaipuri, you get in so many collections in Jaipuri. Jaipuri bedsheet was only for six hundred offer price. Then yeah, yeah, it's there, the one sets also. The one sets are only for five hundred offer price. It's all are five hundred. There are so many colors and designs. five hundred, only five hundred.
Anyone fine.
Yeah, anyone five hundred offer price. Then we have uh, the A C comforters only for six hundred. Two side use చేయొచ్చు మేడం, అది చాలా పెద్ద సైజ్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ బెడ్షీట్స్ ఉన్నాయి మేడం. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ పడతాయి మేడం. ఇది కూడా ఒరిజినల్ కింగ్ సైజ్ ఉంటాయి, pure cotton. Yeah, it's twelve fifty. In offer you will get nine hundred, pure cotton. Then we have fitted bed sheets. This all are fitted bed sheets. This actual price was twenty-four hundred, but here is offer is eight hundred, only for eight hundred, pure cotton. There are so many colors. And then we have single bed sheets. You will get two bed sheets at five hundred price. Two bed sheets for five hundred offer price it's there. Then we have this uh, lightweight bed sheets. This king size bed sheet only for six hundred.
చూసారు కదండి, పార్ట్ టూ కలెక్షన్ కూడా వే- ఇంకా పెట్టని షాపులన్నీ కూడా మిగతా కూడా పెట్టేశాను అనమాట. సో చూడండి, చూసి నచ్చితే వచ్చి హ్యాపీగా విజిట్ చేసేయండి. సో ఈ వీడియో ఇంతటితో నేను ముగిచ్చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.